Welcome to my channel. నేను ఈరోజు చేపల వేపుడు చేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరిపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్. కొద్ది పెద్ద కాయ అయితే కనుక అరబద్ద వేసుకోవాలి, చిన్నకాయ అయితే కనుక ఫుల్ బద్ద వేసుకోవాలి.
డబ్బులు వచ్చి
ఇవన్నీ బాగా పట్టించుకోవాలి. ఈ ముక్కలకి పట్టుకోకపోతే కనుక కొద్దిగా ఆయిల్ కానీ కొద్దిగా నీళ్ళు కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా పట్టించేసుకున్నాక ఒక గంట గంటన్నర సేపు నానబెట్టుకోవాలి. ఇలాగన్నీ మొత్తం కలుపుకున్నాక గంట గంటన్నర సేపు నానబెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక చేప ముక్కలు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. హై సిమ్ కాకుండా లో సిమ్ కాకుండా మీడియం సైజులో పెట్టుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత తిప్పుకోవాలి. వేగినాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాం. అలాగే మిగతా ముక్కలన్నీ వేపేసుకోవాలి. వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలాగ దోరగా వేపుకోవాలి. అప్పుడు కరకరలాడుతూ పైన కరకరలాడుతూ ఉంటుంది, లోనేమో స్మాల్ మెత్తగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలా ఉన్నదో కామెంట్లో పెట్టండి. ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకొని ఒక పళ్ళెంలో తీసేసుకోవాలి.